ప్రభుత్వంలో సమ్మెలు నిషేధం. ట్రాన్స్కో డిఎంస్కీలకు సర్కార్ షాక్. 6 నెలల పాటు సమ్మెలు నిషేధిస్తూ జీవో. ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిక. తమది ఫ్యూడల్ ప్రభుత్వం కాదని గతంలో చెప్పిన సీఎం రేవంత్ ధర్నా చౌక్ రీఓపెన్ చేస్తామని గొప్పలిగా చెప్పవాయా. ఈయన ముచ్చట చెప్తారు కదా రేవంత్ రెడ్డి ముచ్చట. మనది ప్రజాస్వామ్యం, ఇక్కడ స్వేచ్ఛ ఎక్కువ ఉంటది. రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలు గతంలో. సార్ మీరు చెప్పిన మాటలు ఇప్పుడు మరి దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు అంట, ట్రాన్స్కో డిఎంసీల డిస్కంలకు దాంతోపాటు ఇతర దాంట్లో దేంట్లో కూడా ఈ పవర్కు సంబంధించిన దాంట్లో ఎక్కడైనా వీళ్ళు గనక సమ్మె చేస్తే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించింది. 6 నెలల పాటు నిషేధం. 6 నెలలు అంటే గుర్తుపెట్టుకోర్రి, ఇది జనవరి అయిపోతుంది. ఇవాళ ఎన్ని? 31. ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూలై. అంటే అధిక విద్యుత్ ఎప్పుడు అవసరం ఉంటుంది? ఎండాకాలంలో అవసరం ఉంటుంది. ఆ అధిక విద్యుత్ ఉన్నప్పుడు వీళ్ళు ఏంది పూర్తి స్థాయిలో అధిక విద్యుత్ని ఇవ్వలేనప్పుడు జరిగే పరిస్థితి ఏంటి? చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. సో అప్పుడు ఏమైతుంది, ఆటోమేటిక్గా విద్యుత్ సబ్ స్టేషన్లు అధికారుల మీద ఒత్తిడి వస్తుంది. వాళ్ళు ఇవ్వలేని పరిస్థితులలో ఏం చేస్తుంది అంటే ప్రభుత్వం మమ్మల్ని కావాలని ఇబ్బందులు పెడుతుందని చెప్పే ప్రయత్నంలో వీళ్ళను పూర్తి స్థాయిలో కేసులలో ఇరికించే ప్రయత్నం చేస్తుంది. సో ఒక మాట అయితే నేను చెప్తున్నా, ట్రాన్స్కో గానీ డిస్కంలకు సంబంధించి విద్యుత్ శాఖలో ఎవరు పనిచేసిన ఉద్యోగులారా మీకు భరోసాగా YRTV Ranjith ఉంటాడు, మీతోనే ఉంటా. మీకు ఏ సమస్య నచ్చినా చెప్పుర్రి, ఏ మూలకు ఏ గల్లీకైనా వస్తా మీకోసం నేను పోరాటం చేస్తాను. ఎందుకంటే వీళ్ళు 6 నెలల పాటు నిషేధాజ్ఞ ఇవ్వడానికి కారణం ఏంటో తెలుసా? అధిక విద్యుత్ అనేది డిమాండ్ ఉంటుంది కాబట్టి ఇలాంటి పరిస్థితులలో ఏదైనా జరగవచ్చు కాబట్టి వాళ్ళు సమ్మెకు కూడా వెళ్తారు. అప్పుడు మళ్ళీ మన రాష్ట్రానికి సంబంధించి ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయని ముందే రేవంత్ రెడ్డి ఇగో ఇలాంటి వ్యూహాన్ని వండిండు. గుర్తుపెట్టుకోర్రి, ఇది వాస్తవమైన విషయం. పాపం ఏంటంటే ఉద్యోగులు ఏమున్నదండి, నెల జీతం కోసం పనిచేసే వాళ్ళు, వాళ్ళది ఏముంటుంది, వాళ్ళే మధ్యతరగతి కుటుంబాలే, వాళ్ళు పేద కుటుంబాలు ఉంటారు. కొంతమంది ఉంటారు వాళ్ళు వేరు, వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాలి. ఇందులో చాలా మధ్యతరగతి పేద కుటుంబాలే ఉంటాయి, గుర్తుపెట్టుకోరు.